పులివెందులలో అసంపూర్తిగా ఉన్న క్రికెట్ స్టేడియంపై పులివెందుల నియోజకవర్గ నేత మద్దూరు వెంకట్రామిరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. గుగ్లీ లాంటి తన డైలాగ్ పంచ్లతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రెచ్చిపోయారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు వైరల్గా మారాయి.
లేకపోతే నీకేముంటుంది, డబ్బులు కావాలా? వాస్తవంగా జరిగింది ఇదే. పది కోట్లు డబ్బులు రిలీజ్ చేస్తే రెండు కోట్లు మూడు కోట్లు పర్సెంట్ తీసుకుంటున్నారు. అది జరిగిపోయే కదా ఇంత అలరైపోయినది. ఈరోజు ఇదొక్కటే కాదు, అన్నీ అరకొరలు ఉన్నాయంటే కేవలము అహంకారంతో. ఏం అహంకారము? నూట యాభై ఐదు వచ్చినాయి కదా, మళ్ళా నూరంట రావు, మన అధికారం లేవా అనే బా భ్రమలో ఉండి ఈరోజు పులివెందుల కాన్స్టిట్యూన్సీ అంతా సంఖ నాకిచ్చింది వైకాపా గవర్నమెంటు. దీంట్లో తిరిగే లేదు. ఊరికి వాళ్ళు వైకాపా లీడర్లు మాట్లాడతారు కొంతమంది, ఇంకా అది ఇది చేసి ఇది చేసినామని. ఏదైనా కానీ అన్నం సగమైతే ఎట్టయితే తినేదానికి తరం కాకుండా పోతాదో, ఈరోజు క్రికెట్ స్టేడియానికి ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఏ ఏ ఒక్క క్రికెట్ అభిమానికి సంతృప్తి లేదు, క్రికెట్ ఆ టీములకు సంతృప్తి లేదు. ఇంకా ఎట్లా నీకు చేసినట్టు అనుకోవాలి జగన్ రెడ్డి? జగన్ రెడ్డి మనకు అన్యాయం చేసినాడు, మన గొంతులు కోసినాడు, కాన్స్టిట్యూన్సీ గొంతులు కోసినాడు.
ఇప్పుడు మీరు పూర్తి చేయనందుకు విమర్శిస్తున్నారా?
పూర్తి చేయనితని కాదు, ఏ కేవలం ఆయన టైం పాటు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనమే కదా, ఏమి ప్రొలాంగ్ ఏమైతుంది, నెక్స్ట్ వచ్చేది మనమే కదా, నెక్స్ట్ మనమే కదా అనే భ్రమలో బతికే ఈరోజు పులివెందుల్లో సిటీ ఏమంటారు మనది మాలు, సిటీ మాలు ఈరోజు ఏంది పరిస్థితి? వాళ్ళకు ముప్పై కోట్లు డబ్బులు ఇవ్వాలా, వాళ్ళు పెరకపోతారు రేపు.
అది మెడికల్ కాలేజీ బిల్లు ఇవ్వాలి, వాళ్ళు పోతారు.
ఎవరు దీని రెస్పాన్సిబిలిటీ? ఏమన్నా కానీ ఎమ్మెల్యేగా ఉండి ఆయన కొట్లాడి దేవుడా మనం మొత్తుకుంటున్నాం, నువ్వు పోయి చేయ, మనం ఎమ్మెల్యే అయితే తప్పేం కాదు, కొట్లాడి ఇవన్నీ నేను ఫుల్ఫిల్ చేసేదానికి నువ్వైతేనే ఎమ్మెల్యే హోదాలు అడిగేదానికి హక్కు ఉంటుంది, మొదటి పౌరు నువ్వు నువ్వు మేము మేము సపోర్ట్ చేస్తాము, అందరూ కలిసికట్టు తెచ్చి ఎంతో అవుతాయని చెబితే ఆయనకు నామోసిగా ఉంది ఎమ్మెల్యే గారికి. ఏం తప్పేంది? ప్రజల కోసం నువ్వు ఏమి కిందికి దిగొచ్చే తప్ప, ఒక ప్రజల కోసం ఒక మెట్టు దిగొచ్చే ఏం తప్పు ఉంది? ఈరోజు చూడు, ఇది క్రికెట్ పెరకపోతారంటే ఓ పక్క మాకు బాధ, ఎంత అధ్వానం ఇట్లా చెప్పుకుంటూ పోతే పులివెందుల్లో. రాండి రేపు ఆరుండి పెడదాం రోజు ఒక ప్రోగ్రాం, జగన్ సార్కి అర్థమయ్యేటక, మన ఎమ్మెల్యే గారికి అర్థమయ్యేటక రోజు ప్రోగ్రాం పెడతా, ఒకదానికి వెయ్య దాన్ని మొత్తం ఇష్యూ తీసుకొస్తా నేను, ఏమేమి జరిగింది చెబుతా, ఎంత అలాట్ అయింది డబ్బులు, ఎంత వాళ్ళకి రిలీజ్ అయింది, ఎంత పెండింగ్ ఉంది, ఇది దీనివల్ల నష్టం లాభం మొత్తం అయ్యేట్టు చూడు చెబుతా నేను. ఎమ్మెల్యే గారి ఇంటికి కనీసం అంటే రెండు పర్లాంగుల దూరమే. హెలికాప్టర్ దిగితే కనపడుతుంది క్రికెట్ స్టేడియం అప్పుడు సీఎం గారికి, అప్పుడు సీఎం గారికి. ఏం చేయాలా? లాస్ట్ గవర్నమెంట్ రాజశేఖర్ సార్ గవర్నమెంట్లో హాకీ స్టేడియం నిలబడిపోతే మేము చంద్రబాబు మా సీఎం గారిని పట్టుకొని బంగపై ప్రతిమాలు లెక్కించుకొని అప్పటి మా ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి తెచ్చే అది హాకీ స్టేడియం అయింది. ఈరోజు అది ఫుల్ఫిల్గా ఉంది, ఫుల్ఫిల్ ఉంది. ఈరోజు కానీ చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి వారిలో మా ఎమ్మెల్యే అడిగితే ఇచ్చాడు, ఎమ్మెల్యే అడిగేదానికి నామోసుగా ఉంది.
ఎట్లా లాస్ట్కి ఏది ప్రజల సొమ్ము పరుల పాలు అయిపోయింది.
మీరు ఈ క్రికెట్ స్టేడియాన్ని కంప్లీట్ చేస్తారా మీ ప్రభుత్వంలో?
మేమైతే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రులు కలిసి మా ఇన్ఛార్జి వర్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారు అంతా నీకు మా కడప జిల్లా ప్రజాప్రతినిధులు అందరి ఏకతాటి మీద అందరినీ తెచ్చుకొని పోయి ఒకరితో ఇద్దరితో ఇది కాదు, మొత్తం ఏడు కాన్స్టిట్యూన్సీలు లీడర్ దొరికిపోతాం. ఎందుకంటే అందరికీ ఇదే, ఈ జిల్లాకంతా ఇదే క్రికెట్ స్టేడియం. మేము కంపల్సరీగా ముఖ్యమంత్రి గారిని మా ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో కలిసి దీని మీద ఖచ్చితంగా ఏదో ఒక చర్య తీసుకున్నాం. అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తాం నాలుగేళ్ళు అనేది మేము నమ్ముతాం.